ధనవంతులు మరింత ధనవంతులు కావడానికి చక్కని మార్గం. ఒక్కసారి వచ్చి ఈ ఆఫర్ వినండి. అది పార్ట్ టైం కావచ్చు, ఫుల్ టైం కావచ్చు, అలాగే మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మేము మన యొక్క ఛానల్లో క్రిప్టో కరెన్సీకి సంబంధించిన ప్లాన్లు మాత్రమే ఎక్కువ శాతం ఇచ్చాము. ఈరోజు ఈ యొక్క వీడియో ప్రతి సెక్టర్ అంటే ఒక రెండు వందల రూపాయలు జేబులో ఉన్న వాళ్ళ నుంచి ఆరు లక్షలు లేదా పది లక్షల రూపాయల వరకు కూడా వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఓకే, ఇందులో రెండు రకాల బిజినెస్ ప్లాన్లు ఉన్నాయి. ఒకటేమో ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్, రెండవదేమో non investment plant plans. Non investment ప్లాన్లో ముందుగా మీకు ఇక్కడ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరు ఏ పనైనా ఏ బిజినెస్ అయినా చేసుకోండి, దాంతో పాటుగా చేసుకోవడానికి నాన్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో హెచ్డిఎఫ్సి మీరు వినే ఉంటారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్లో లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్గా ఎక్కడి నుంచి అయినా ఏపీ తెలంగాణ నుంచి ఎక్కడి నుంచి అయినా చేసుకోవడానికి హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్గా మనము ఇక్కడ ఒక ఆఫర్ ఇస్తున్నాము. దీనికి మీకు Aadhaar card, PAN card, passport photo, memo, xerox or bank passbook, signature proof, ఈ డాక్యుమెంటేషన్స్ అనేది మాకు వాట్సాప్లో కింద కనిపిస్తున్న నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ పంపించి ఆరు వందల రూపాయలతోటి మీరు ఎగ్జామ్ రాస్తే మీకు ఏజెంట్ కోడ్ వస్తుంది. సో హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్ దానికి మేము బ్యాక్ అండ్ సపోర్టింగ్గా మీకు చేపిస్తాం. రెండవది నాన్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో వచ్చేది రియల్ ఎస్టేట్ ఏజెంట్. మీరు ఏ ప్రాంతం నుంచి అయినా ఏపీ తెలంగాణ నుంచి ఏ ప్రాంతం నుంచి అయినా రియల్ ఎస్టేట్ ఏజెంట్గా చేయొచ్చు. ఆ తర్వాత బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్, అలాగే apartments, luxury houses Chittoor, Tirupati, Visakhapatnam, Vijayawada, Hyderabad, Warangal ఈ మేజర్ టౌన్స్లలో మీకు మంచి పేరుగాంచిన గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నుంచి మీ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ అనేది దానికి అందులో కూడా మీకు ఏజెంట్ కోడ్ ఇవ్వడం జరుగుతుంది. దానికి కూడా మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. సో ఇవి నాన్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్. ఇంకా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ గురించి చెప్పుకుంటే two hundred, five hundred, six hundred, అలాగే five thousand, three thousand, ten thousand, five lakhs, six lakhs, ten lakhs వరకు కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా. సరే, మరి వీటి ఆఫీసులు ఎక్కడెక్కడ ఉన్నాయనంటే మీరు ఒకవేళ ఒక త్రీ థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మన ఆఫీస్ వచ్చేసి తార్నాకలో ఉంటుంది.
అక్కడికి వెళ్తే మీకు కంప్లీట్గా ప్లాన్ చెప్తారు, మీకు నచ్చితే జాయిన్ అవ్వచ్చు. రెండవది టెన్ థౌజండ్ రూపీస్ తోటి ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి మనకి వనస్థలీపురంలో ఉంటుంది ఆఫీసు. అక్కడికి వస్తే మీకు దానికి సంబంధించిన ప్లాన్ అనేది చెప్తారు. ఇంకపోతే టూ హండ్రెడ్ రూపీస్ కానీ లేదా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కానీ చిన్న అమౌంట్కి సంబంధించిన బిజినెస్ గురించి మీరు డైరెక్ట్గా నాకు కాల్ చేస్తే ఇది ఆన్లైన్లో బిజినెస్ అనేది జరిగిపోతుంది. అమౌంట్ ఏదైతే హైయెస్ట్ అమౌంట్ ఫైవ్ ల్యాక్స్ కానీ సిక్స్ ల్యాక్స్ కానీ టెన్ ల్యాక్స్ కానీ దేనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మనకి జనగాం, హైదరాబాద్, గుంటూరు, విజయవాడ ఇలా మన ఆఫీసులు ఉన్నాయి. మీరు కాంటాక్ట్ అయితే మీకు అక్కడికి అడ్రస్ అనేది మీకు వాట్సాప్లో పోస్ట్ చేస్తాము, లొకేషన్ కూడా పంపిస్తాం. సో ఓవరాల్గా దీన్ని అంతా ఓవరాల్గా మీకు చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఖచ్చితంగా మేము చెప్పిన కాన్సెప్ట్లో మీరు డెడికేషన్గా కనుక వర్క్ చేస్తే తప్పకుండా ఈసారి మాత్రం ధనవంతులు అవుతారు. ఇది మేము రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి పోరాటం చేస్తూ స్ట్రగుల్ అవుతూ ఏ ఏ కంపెనీలు ఎలా ఉంటాయి అని ఎక్స్పీరియన్స్ చేసి దాంట్లో ది బెస్ట్గా మీకు అందివ్వడం జరుగుతుంది. సో ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో మాకు తోచినవి, మేము అనాలిసిస్ చేసినవి తప్పకుండా ప్రతి ఒక్క పేదోడు ధనవంతుడు కావడానికి చేసే ప్రయత్నాలలో ఇవి చాలా చక్కగా మీకు ఉపయోగపడతాయి. మరి క్యాప్షను పేదవాడు ధనవంతుడు కావడానికి పెట్టచ్చు కదా అంటే, ఇక్కడ నేను ఇచ్చే క్యాప్షన్ ధనవంతులు కావాలి అన్న మైండ్ సెట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా కాల్ చేయడము, ఎస్ఎంఎస్ చేయడము, లేకపోతే నా వీడియో వినడం అనేది జరుగుతుంది. కాబట్టి మేము ఆ విధంగా మీకు పేపర్ యాడ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు పేపర్ యాడ్లో ఇచ్చాము, డిజిటల్గా ఇచ్చాము, ఫిజికల్గా ఇచ్చాము, ఇన్స్టాగ్రామ్లో ఇచ్చాము, అన్ని గ్రూప్లలో ఇచ్చాము. మీరు చేయాల్సిందల్లా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ధనవంతులు కావాలి అని అన్నప్పుడు మీతో పాటు ఒక నలుగురిని ధనవంతులు చెయ్యాలి అనే సంకల్పం మీకు ఉంటేనే మీరు ధనవంతులు అవుతారు. యూనివర్స్లా మీరు ఇస్తేనే ఏదైనా మీ దగ్గరికి వస్తుంది. మీ అంతట మీరు ఒక్కరే డెవలప్ కావాలంటే ఎట్టి పరిస్థితుల్లో కారు. ఎగ్జాంపుల్ తీసుకోండి, రిలయన్స్ కానీ, అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, ఇవన్నీ ఒక పెద్ద కమ్యూనిటీగా ఏర్పడక ముందుకు ఒక చిన్నగా స్టార్ట్ అయినాయి. కానీ వీళ్ళు వెళ్తూ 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 ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీ కల్పించడం వల్ల ఇప్పుడు వరల్డ్ వైడ్గా వెళ్ళింది. మనం వరల్డ్ వైడ్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకున్న దాంట్లో మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవడానికి మనకు తోటి వ్యక్తులను ఇక్కడ మనం ఎవరిని కూడా మోసం చేయకుండా, దగా చేయకుండా, వాళ్ళని అన్యాయం చేయకుండా నీతిగా న్యాయంగానే సంపాదిస్తాము ప్రతి రూపాయి కూడా.
ఇక్కడ చేయాల్సిందల్లా ఒకటే, మీ సంకల్పం. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఐదులో నేను ధనవంతుణ్ణి కావాలి అనే ఒక సంకల్పమే మిమ్మల్ని ఈ సిస్టంలోకి ముందుకు నడిపిస్తుంది. చెప్తున్నాం కదా, ఇన్వెస్ట్మెంట్ అంటే రెండు వందల నుంచి పది లక్షల వరకు పెట్టచ్చు. నాన్ ఇన్వెస్ట్మెంట్ కూడా మీకు ఆల్రెడీ చెప్పాము. ఈ రెండిట్లో మీకు ఏది సూటబుల్ అవుతుందో ఆ సూటబుల్ కోసం మీరు కాల్ చేయాల్సిన నెంబర్ ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తుంది, six three zero double two eight double zero two zero. ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు ఇస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని ఈ పర్సన్ నాతో ఉంటే బాగుంటుంది అన్న వ్యక్తికి ఒక ఐదుగురికి ఒక ఐదుగురికి షేర్ చేయండి. అలాగే ఐదుగురికి షేర్ చేసింది కామెంట్ రూపంలో ఇవ్వండి. నేను ఒక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేశాను సార్ అని కామెంట్ రూపంలో ఇవ్వండి. వాళ్ళని స్పెషల్ కేర్గా తీసుకొని వాళ్ళకి వాళ్ళతో పాటు ఉండి వాళ్ళకి నెలకు ఒక లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు సంపాదించే మార్గము, అలాగే చేసేంత వరకు కూడా వాళ్ళతో ఉండి మేము ముందుకు నడిపిస్తాం. అర్థం చేసుకోండి. మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. Thank you, thank you all. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. నా పేరు నాగరాజు, మీకు అందిస్తుంది కృష్ణా ఛానల్ నుంచి. Thank you.